Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. మనం కడప జిల్లా ప్రొద్దుటూరు విజయకుమార్ హాల్ నందు ఉన్నాము. ఇక్కడ ఉన్న అన్నా క్యాంటీన్ దగ్గరికి విచ్చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఇక్కడ అన్నా క్యాంటీన్ నందు అన్నం భోజనం భోంచేసేవారు ఏ విధంగా రుచికరంగా ఉందా లేదా అని అడిగి తెలుసుకొని వచ్చాము.
జై శ్రీరామ్. ఈరోజు ముఖ్యంగా అన్నా క్యాంటీన్ దగ్గరికి ఎందుకు వచ్చినామంటే, ఈ అన్నా క్యాంటీన్ వద్ద ఐదు రూపాయల భోజనం పెట్టిన తర్వాత కొద్ది రోజులు బాగానే భోజనము టిఫిను అంతా బాగుందని కొంతమంది ప్రజలు చెప్పినారు. కాకపోతే కొందరు సరిపోని వ్యక్తులు అన్నా క్యాంటీన్లో ఒక్క ఐదు రూపాయలు మాత్రమే ఇచ్చి సెకండ్ టోకెన్ ఇవ్వడం లేదని కొందరు వ్యక్తులు అన్నారు. దాన్ని బట్టి నేను ఈరోజు దీంట్లోకి రావడం అయింది. మళ్ళా వాళ్ళని కూడా కౌంటర్లో అడిగినాను, భోజనం పెట్టే వాళ్ళని కూడా అడిగినాను. ఫస్ట్ ఒక టోకెన్ ఐదు రూపాయలు, మళ్ళా రెండోసారి కావాలంటే రెండో టోకెన్ కూడా ఇస్తాము, ఎవరికి ఇబ్బంది ఏం లేదు, భోజనం బాగా రుచికరమైన భోజనం ఉంది. ఈ అన్నా క్యాంటీన్ వల్ల పేదవాళ్ళు, వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఇంటి దగ్గర వసతి లేని వాళ్ళు, కొడుకులు కానీ కూతుర్లు కానీ అన్నం పెట్టలేని వాళ్లకు ఈ అన్నా క్యాంటీన్ అనేది పెద్ద ఆదరణ. కాబట్టి ఈ అన్నా క్యాంటీన్లో ఏవైనా ఇక్కడ మీకు భోజనం వసతి సరిగా లేకున్నా, టిఫిన్ సరిగా లేకున్నా దయచేసి మాకు తెలియజేయండి. మేము వారిపైన చర్యలు ఏమి కాదు, వాళ్ళకు చెప్పి మంచి భోజనము టిఫిను చేసేదానికి ప్రయత్నం చేసి, కావాలంటే ఈ ఛానల్ ద్వారా ఈ వీడియోను కూడా ముఖ్యమంత్రి గారి వద్దకు కూడా పంపించేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇటువంటి కార్యక్రమాలను కొందరు వ్యక్తులు అసత్య ప్రచారాలు చేసి ఇటువంటి కార్యక్రమాలను దుర్వినియోగం చేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా నేను దీంట్లో కూడా వచ్చింది ఎందుకంటే, నేను కూడా అన్నం తీసుకున్నా, అన్నం తిన్నాను, చాలా రుచికరంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలకు ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సహించి ఇటువంటి వాటిని బలోపేతం చేయాలని కోరుకుంటూ వినవించుకుంటున్నా. అప్పుడు పది రూపాయలు తీ నీకు ఇప్పుడు ఇది టిఫిన్ తింటావు, భోజనం చేస్తావు, పెట్టుకో, ఇబ్బంది ఏం లేదు, నేను చెప్తాలే. నీకు ఐదు రూపాయలకు భోజనం వస్తుందా?
చూడండి సార్,
అవునండి, ఒక్క రవ్వ ఎక్కువ తక్కువ వస్తుందమ్మా, సర్దుకోవాలా. ఇటువంటియే మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఎవరో ఒకరు ఇట్లా చేస్తే ఈ ఇదో ఈ పేదవాళ్ళ నోటు కొట్టినట్టు అవుతాం.
అది చూడండి మీరు ఎన్ని గ్రాములు ఉంది అది చూడండి.
అవు ఎంత ఉందమ్మా, ఎంత తక్కువ ఉంది, ఎంత తక్కువ ఉంది బాబు? రొంత కొంచెం అన్నం తెమ్మా, ఇట కొద్దిగా తీసుకొని రా, ఎంత తక్కువ ఉందో చెప్దాం. సరిపోయిందా? సరిపోయిందా?
ఎట్లా సరిపోతుందా సార్ అది?
నీ నేను నేను పక్కకున్నామ్మా.
ఫైవ్ ఎయిటీ ఉంది అది, ఫైవ్ ఎయిటీ. అన్నం వే అన్నం వేసిన తర్వాత నేను చెప్పేది, అన్నం వేయలే
ఇప్పుడు పెట్టి అది తీసి పెట్టండి.
అది తీసి పెట్టుమ్మా, తీసి పెట్టు.
ఉండుకాయ తీసేద్దాం.
అది అట్లే పెట్టమ్మా, అందుకే నీకు ఎంత తక్కువ ఉందని నేను చెప్తా.
అడిగిన తర్వాత వేసింది కదా ఆమె.
ఇప్పుడు నీ క్వశ్చన్కు నేను చెప్తా ఆన్సరు, ఛానల్ ద్వారా చెప్తానంటే అర్థం చేసుకోను. నీకు ఎంత తక్కువ ఉంది,
Five eighty five eighty plus four hundred ఎంత అవుతుంది?
నీకు ఎంత తక్కువ పెట్టినారు,
అవి కాదు, five five eighty five eighty కాదు, సిక్స్ వేసుకో. Six plus forty one thousand one thousand అవుతుంది.
ఎంత తక్కువ వచ్చిందమ్మా? నాకు చదువు రాదు.
వన్ థౌజండ్ ప్లస్ curry
ఎన్ని గ్రాములు నీకు అన్నం తక్కువ వచ్చింది నాకు జవాబు చెప్పు.
one thousand.
అది కాదమ్మా, నీకు ఎన్ని గ్రాములు అన్నం తక్కువ వచ్చింది పాయింట్ అది కాదు. నువ్వు నువ్వు అడిగిన పాయింట్కు నాకు జవాబు చెప్పు. ఎన్ని గ్రాములు నీకు అన్నం తక్కువ వచ్చింది?
నాకు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తక్కువ వచ్చింది.
తక్కువ వచ్చింది కదా. నీ వన్ ఫిఫ్టీ గ్రామ్ కోసము ఇంతమంది నోరు కొడతావా నువ్వు?
వాళ్ళ సంబంధం లేదు సార్, నా లెక్క నాదేది.
మరి నీ లెక్క నీది, నీదే కాదు లెక్క వాళ్ళది కూడా మా వాళ్ళకి తిప్పమ్మా. ఏమ్మా చెప్పండి, వినండి మీరు, మీరందరూ వినండి, మీరందరూ చెప్పండి ఒక మాట.
ఏమో ఐదు రూపాయలు నేను మాట్లాడే మాట నువ్వు ఐదు రూపాయలకి ఏమవుతుంది? టీ కదా.
అది చెప్పండి, మీరందరూ చెప్పండి.
నువ్వు ఎందుకు డిస్కస్ చేస్తావు?
వాళ్ళ నోరు కొట్టేదానికేను నీకు హండ్రెడ్ గ్రామ్స్ తక్కువ ఉండేందుకు వంద గ్రాములు నీకు తక్కువ ఉంటే నువ్వు నిలదీస్తే వీళ్ళందరూ నోరు కొడతావా?
ఒక్క మంది ఒక్క ఒక్క చదువుకోలేదు అవన్నీ ఎందుకు?
అదే జవాబు చెప్పాలమ్మా.
ఏమి ఇప్పుడు నీ సమస్య ఏమో చెప్పు,
ఇటు
నేను ఫస్ట్ నుంచి వస్తా,
విషయం చెప్పు, బాగా చెప్పు.
లైవ్ the live the ఇది చెప్తా.
అంటే విషయం చెప్పు, విషయం చెప్పు.
తక్కువ వచ్చింది నాకు.
మీరు వండి మా, మీరు వండి.
మళ్ళీ ఎంత లెక్క ఇస్తానన్నా, లెక్క ఎంత ఇస్తానన్నా?
అది
ఐదు రూపాయలు
ఐదు రూపాయలు వచ్చిన టీ పది రూపాయలు పదహైదు రూపాయలు తెచ్చుకుంటాను.
మేమీ లేదా అని అడుగును, మేమీ లేదా?
నేను పెట్టమని చెప్పలే కదా, అది ఐదు రూపాయలు
మూడు టోకులు తీసుకోయా,
దో బాబు ఇంకొక టోకన్ తీసుకో, తీసుకో తిను, మళ్ళా తక్కువ వస్తుంది అంటాను మంది.
దానికి తక్కువ వస్తుంది.
ఏం బాబు మీరందరు చేతులు ఎత్తండి అమ్మా, అందరు చేతులు ఎత్తండి ఒకసారి. మీకు అందరికీ ఏమన్నా అబ్జెక్షన్ ఉందా ఇక్కడ? మరి
మన చెప్పండి, నువ్వు చెప్పు.
మీకు ఎవరికైనా అబ్జెక్షన్ ఉందా ఇక్కడ?
దాని లైవ్ కలుపు చెప్తా.
ఐదు రూపాయలకి ఏమవుతుందా?
మిత్రులారా బాగా గమనించండి, ఇటువంటి దుష్ట శక్తులు అనేటోళ్ళు ఇక్కడ అక్కడ ఉంటారు. కాబట్టి మీరు దయచేసి ఇటువంటి వ్యక్తులను మీరే బయటికి పంపండి.
అది
కావాలంటే మా నంబర్ ఇస్తాం ఇక్కడ.
నాకు తెలుసు.
ఎందుకంటే అతను కడుపు నిండి మాట్లాడుతున్నాడు, ఆకలి కలిగినట్టోడు ఆ మాట మాట్లాడాడు. బాగా గమనించండి, ఆకలి కొని కడుపు మాడేవాడు అన అడగడు. ఇప్పుడు మన ఇంట్లో కూడా లేదు, బయట టీ తాగితే ఇరవై రూపాయలు టీకి ఇయ్యాల, ఐదు రూపాయలకు నీకేమొస్తుంది? పెరుగు, సాంబారు, అన్నము, ఊరగాయ, ఎన్ని రకాలు ఇస్తున్నారు. మన ఇంట్లో పెట్టారు అన్నం. కానీ బాగా గమనించండి, ఇటువంటి వ్యక్తులు ఎవరన్నా వస్తే మీరే వాళ్ళకు బిడ్డ పంపండి. దీంట్లో ఈ అన్న క్యాంటీన్లో కూడా నా పర్సనల్ నంబర్ ఇస్తా, ఎవరైనా సరే నాకు ఫోన్ చేయండి, నేను వచ్చి స్పందించుతా. పది మందికి అన్నం పెట్టే వాళ్ళను ఇప్పుడు కూడా ఇక్కడ కాశిరెడ్డి నాయన దగ్గర కూడా ఫ్రీ అన్నదానం పెడుతుంటే దాన్ని కూడా దుర్వినియోగం చేసినారు. ఇటువంటి కార్యక్రమాలకు ఎవరన్నా అడ్డం వస్తే మీరు చెప్పండి, మేము సహాయ సహకారాలు అందిస్తాము, ఇబ్బంది ఉండదు.
నా నలుగురు తినే భోజనంలో ఇంకొకరికి సర్దడంలో తప్పు లేదు. ఇది ఏంటంటే మనం ఇచ్చిన ఐదు రూపాయలకు మనకి ఏమీ రాదు.
మరి ఏమొస్తుంది చెప్పు
ఏమి అతను కొట్లాడడంలో రైట్ లేదు,
అంటే మా మీ నోరు కొడుతున్నాడు.
కొట్లాడడంలో రైట్ లేదు. ఎందుకంటే మనం ఒక వంద రూపాయలు ఒక యాభై రూపాయలు ఇచ్చి తినింటే మనం కూడా గట్టిగా మాట్లాడచ్చు.
ఓకే
గవర్నమెంట్ ఉచిత సలహా కింద మనకు ఐదు రూపాయలకు భోజనం పెట్టింది. తప్ప వాళ్ళేం బయటకు తీసుకోలేడం లేదు కదా అన్నము.
నువ్వు ఏదో మాట్లాడడం తప్పు.
ఉండు ఉండు అప్పమ్మ
బయటకు తీసుకోపోతుంటే క్యాంటీన్లో భోజనం బయటకు పోతుంటే చెప్పు.
రా ఇట్రా శివరాం ఇట్రా ముందు. మిత్రులారా బాగా గమనించండి, నేను కూడా ఒక సంఘంలో అన్నా క్యాంటీన్ దానికి సంబంధించి ఇది నేనే తీసుకున్న టోకను ఇసు నాకు అన్నం లేక కాదు, కొందరు వ్యక్తులు దుష్ప్రచారాలు చేస్తున్నారు దీని గురించి.
మళ్ళా
దీనిపైన నేను కావాల్సికే వచ్చిన ఈరోజు. ఎందుకు వచ్చినానంటే నేను అన్నం లేక కాదు, నేను ప్రొద్దుటూరు శివాలయం నందు శివోహం కమిటీ ఆధ్వర్యంలో నేను ఒక నంబరు ప్రతి సోమవారం గత మూడు సంవత్సరాల నుండి మేము కూడా అన్నదానం చేస్తున్నాం. అందరికీ సమంగా అన్నం రావాలంటే రాదు కాబట్టి కొద్దిగా ఒక పిరికెడు అటో ఇటో వస్తుంటుంది, సర్దుకొని పోతుండాలమ్మా.
ఎక్కువ తూకం అయితే రాదు, వస్తుంది.
మీరు వచ్చేసి ఇక్కడ రాద్ధాంతం చేసి నువ్వు ఒక్కని కోసము వందల మందికి కడుపు కొట్టద్దు. దయచేసి మీరు ఒకటే గమనించాలి, ఈ ఐదు రూపాయల భోజనం అనేది కూడా ఎంతో మంది పేదవాళ్లకు చాలా ఉపయోగకరము. నేను కూడా వచ్చి తింటానా అంటే అర్థం చేసుకోండి, నేను పది మందికి పెడతానా, నేను కూడా పది మందికి అన్నం చేస్తాయి పెడతాను, సేవా కార్యక్రమాలు చేస్తానా. కానీ ఎట్లా ఉంది తినేదానికి బాగుందే లేదా అని రుచి చూసేదానికి వచ్చిన మంచి రుచికరమైన భోజనం బాగుంది.
వచ్చాడు చూసుకోవాలి.
మేము కూడా శివోహం కమిటీలో అన్నం పెడుతున్నాం ప్రతి సోమవారం, కానీ అందరికీ సమంగా అన్నం రావాలంటే రాదు. మీరు దయచేసి ఇటువంటి కార్యక్రమాల మీద బురద జల్లే మాటలు, బురద జల్లే వ్యవహారాలు చేయొద్దమ్మా. కాబట్టి మనం తిన్నా తినకుండా ఎదుటి వ్యక్తికి కడుపు నిండిందే లేదా చూసుకుంటానండి. పూర్తి పస్తుండి కింద పడిపోయేది కాదమ్మా. అర్ధ కడుపుకు తిన్నా భోజనమే, పూర్తి తిన్నా భోజనమే. కానీ దీన్ని కూడా మితంగా తినకూడదు. మన కడుపు పట్టినంత తింటే అరుగుదల అవుతుంది, ఆరోగ్యంగా ఉంటాం. నీకు అదే హోటల్కి పోతే నూట ఇరవై రూపాయలు ఇస్తే కానీ మంచి భోజనం లేదు, అది కూడా చెత్త భోజనమే. ఇక్కడ ఐదు రూపాయలకు మంచి రుచికరమైన భోజనం ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు సహకరించండి. ఇటువంటి కార్యక్రమాలలో నేను కూడా ముందుండి చేస్తాను. ఎవరైనా సరే మీలో ఇటువంటి వ్యక్తులు ఎవరైనా తాగి వచ్చి లోపల ఏదైనా అల్లర్లు చేస్తే పోలీసు వారిని సంప్రదించండి. లేదంటే మాలాంటి వ్యక్తులకు మేము ఎందుకంటే సేవా కార్యక్రమాలు చేస్తాం, మాలాంటి వ్యక్తులకు మీరు తెలియజేయండి, మేము వచ్చి దాన్ని పరిష్కారం చేస్తాం. అర్థమైందా? ఓకే, జై శ్రీరామ్.
మమ్మల్ని ఇక్కడ అన్న క్యాంటీన్లో వర్క్ చేస్తున్నాం మేము. ఈ తాగి వచ్చేది మమ్మల్ని ఏంటంటే అట్లా మాట్లాడడము, కించపరచడము, ఏంటంటే అట్లా మాట్లాడి ఇది చేస్తున్నారు. దీని మీద ఏదైనా చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము.
ఎవరు చర్య తీసుకోవాలండి?
పోలీసు వాళ్ళు కానీ ప్రజలు ఎవరైనా సరే మాకు మేలు కొంచెం ఇక్కడ ఏదన్నా దాని గురించి మాకు కొంత చర్య తీసుకుంటే బాగుంటుందని మేము మాట్లాడుకుంటున్నాం.
మీరు భోజనము సరిగా పెట్టలేదని అలా అంటున్నారు. ఇప్పుడు నాలుగు వందల గ్రాములు పెడుతున్నారంట.
భోజనం గురించి
నాలుగు వందల గ్రాములు ఒక్క గ్రామే అనగా చేతి పెట్టడం వల్ల ఏదన్నా కొంచెం ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు.
ఒక గ్రాము అటు ఇటు తక్కువ వస్తుంటుంది, ఒక గ్రాము అటు ఇటు ఉంటుంది, అది ఖచ్చితంగా కొంచెం వారం డిఫరెన్స్ వస్తుంటుంది, ఒకరికి ఎక్కువ వచ్చు తక్కువ రావచ్చు, దాని గురించి ఏమి ఇబ్బంది లేదు. ఎవరు ఇంతవరకు కంప్లైంట్ ఏం చేయలేదు దాని గురించి, భోజనం గురించి కానీ టిఫిన్ గురించి కానీ ఏదే కానీ. ఎవరో ఒకరు ఇద్దరు ఎవరన్నా వచ్చి అది తక్కువ ఇది ఇది అంటుంటారు కానీ మిగతా దాంట్లో ఇంతవరకు కంప్లైంట్ రాలే. ఏమంటే మాకు ఒకటి తాగుడు పోతాడు కొంచెం ఇది, దానివల్ల మాకు కొంచెం సేఫ్టీ లేదు. వచ్చి అల్లరి చేయడము, మనుషులు మారుకోవడము ఇట్లాంటివి జరుగుతున్నాయి.
మీ పేరేం పేరండి?
మా పేరు రవీంద్రారెడ్డి, ఆయన పేరా రవణమ్మ, ఆయన పేరు శాంతయ్య.
కార్యక్రమంలో ఇక్కడ అన్న క్యాంటీన్ నందు అన్నం భోజనం భోంచేసేవారు ఏ విధంగా రుచికరంగా ఉందా లేదా అని అడిగి తెలుసుకొని వచ్చాము. ఇక్కడ ఉన్నటువంటి వారందరూ అన్నము చాలా బాగుంది, నాణ్యత కూడుకున్నటువంటి అన్నంగా పెడుతున్నారు, సాంబార్ కానీ చట్నీ కానీ చాలా బాగుందని ప్రతి ఒక్కరు విన్నారు, వారి మాటలో విన్నాం కదండి. అలాగే ఇక్కడ తూకము తక్కువ వస్తుందని తెలిపారు, కానీ ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ రావడం జరుగుతుంది, అది మామూలే. అది ఎక్కువ కాదు, అందులో కూడా ఎంత ఉంటే two gram, five gram, ten gram అంతవరకు మించి తక్కువ రావడం లేదు, ఎక్కువ రావడం లేదు. ఎక్కువైనా రావచ్చు కూడా, కానీ దానికి ఇతరత్ర వాళ్ళు రావడము, ఈ దీనిని పెద్ద ఇష్యూ చేయడం జరుగుతున్నది. ఇప్పుడు ఇక్కడ అన్నా క్యాంటీన్ దగ్గర వారు కోరడం ఏమంటే, అన్నా క్యాంటీన్ వర్కర్స్ మాకు రక్షణ కల్పించాలని పోలీసు అధికారి వారిని కోరడం జరుగుతున్నది. అందులో ఇక్కడ ఉన్నటువంటి శివాలయం కమిటీ మెంబర్ ఆయన లక్కిరెడ్డి ఈశ్వరెడ్డి వారు వారి మాటలను విన్నాం కదండి. మరిన్ని వార్తల కోసం AKTV NEWS చూస్తూనే ఉండండి.
దాడులు.
ఏం సార్ అది? చట్నీ చట్నీ చట్నీ.
ఇది ఇస్తావా? ఇది ఇప్పుడు ఇది ఇచ్చామా? ఇస్తామా?